మహేశ్వరుడికి ప్రీతిపాత్రమైన మాసం కార్తీకం. కార్తీక మాసం చివరి సోమవారం రాష్ట్రవ్యాప్తంగా శివాలయాలు పరమేశ్వరుడి నామస్మరణతో మార్మోగాయి. మందిరాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. వేకువజాము నుంచే భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి కార్తీక దీపాలు వెలిగించారు. ప్రత్యేక పూజలు, అభిషేకాలతో శివారాధన చేశారు.
ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం శ్రీశైలం కార్తీక మాసం చివరి సోమవారం కార్తీక శోభతో అలరారింది. భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్ల దర్శనానికి తెల్లవారుజాము నుంచే భక్తులు తరలివచ్చారు. పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి ఆలయం ముందున్న గంగాధర మండపం వద్ద కార్తీక దీపాలు వెలిగించారు. కార్తీక మాసం సందర్భంగా దేవస్థానం ఉచిత సామూహిక కేదార గౌరీ వ్రతాలు ఏర్పాటు చేసింది. వైఎస్సార్ జిల్లా వేంపల్లెలో శ్రీ దుర్గాగవి మల్లేశ్వర స్వామి ఆలయంలో పంచామృతాభిషేకం, మహామంగళహారతి విశేష పూజలు చేశారు. ఉభయ గోదావరి జిల్లాల్లో ఆధ్యాత్మికత వెల్లివిరిసింది. పెద్ద సంఖ్యలో భక్తులు ముక్కంటిని దర్శించుకుని పూజలు, అభిషేకాలు చేశారు. ఉండ్రాజవరం గోకర్ణేశ్వర స్వామి, పాలంగి రామలింగేశ్వర స్వామి దర్శనాలకు భక్తులు తరలివచ్చారు. మురుమళ్ల భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయంలో పంచద్రవ్యాలు, పండ్ల రసాలతో అభిషేకాలు నిర్వహించారు. ద్రాక్షారామం సప్త గోదావరిలో పుణ్యస్నానాలు చేసి భీమేశ్వర స్వామిని భక్తులు దర్శించుకున్నారు. కొత్తపేట మండలం పలివెల శ్రీ ఉమా కొప్పేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించి పూజలు చేశారు. పిఠాపురం పాదగయ పుష్కరిణిలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకున్నారు. తణుకు శ్రీ సిద్ధేశ్వర స్వామి, కపర్దీశ్వర స్వామి, సోమేశ్వర స్వామి ఆలయానికి భక్తులు విచ్చేశారు. తేతలి శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లాలో శివాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. చీరాల, వేటపాలెం, చినగంజాం, పర్చూరు, మార్టూరు, ఇంకొల్లులో మహిళలు దీపారాధన చేసి దేవదేవుడిని దర్శించుకున్నారు. ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, రుద్రాభిషేకాలు నిర్వహించారు. వేటపాలెం భోగలింగేశ్వర స్వామి ఆలయంలో శివయ్యకు లక్ష బిల్వార్చన నిర్వహించారు. కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి ఆలయంలో వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలయ ప్రాంగణంలో భక్తులు కార్తీక దీపాలు వెలిగించారు.